కరీంనగర్ డిప్యూటీ మేయర్ చల్ల స్వరూప రాణి ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ 33 రోజులు అమెరికా పర్యటనని వెళ్లిన మేయర్ కు కలెక్టర్ నోటీసులు ఇవ్వగానే 14 రోజులకు కుదించి వస్తున్న సునీల్ రావు రాజకీయ కాంక్ష బయటపడిందని అన్నారు. హక్కులను అడిగితే దాడి చేయడం సునీల్ రావుకు వెన్నతో పెట్టిన విద్య అని, బండి సంజయ్ జపం చేస్తున్న మేయర్ కు పదవి వ్యామోహం రాజకీయ కాంక్ష ఎక్కువ అని విమర్శించారు. బీసీ మహిళలపై అసత్యపు ఆరోపణలు చేసిన మేయర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
నువ్వు ఎమ్మెల్యేకు ప్రయత్నం చేసింది నిజం కాదా? ఎమ్మెల్యే గంగుల కావాలంగా పోటీ చేయాలనుకున్న నిజం కాదా? అది అందరికీ తెలుసు. నువ్వు ఎవరెవరికి చెప్పినా కూడా వాళ్ళ సాక్ష్యాలతో సహా ఉన్నది. కానీ బీజేపీ బండి సంజయ్ ఉన్నాడు, ఇక్కడ బీఆర్ఎస్ ఇక గంగుల కమలాకర్ ఉన్నాడు, నాకు రాదని కాంగ్రెస్ ప్రయత్నం చేసి కాంగ్రెస్ ఇక్కడ ఏం అవ్వలేదు, పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని, ఈ ఏడాది అర్థం 2 ఏళ్ళు నష్టపోవడం ఎందుకని ఆగినావు తప్ప నీ బుద్ధి తెలియందా? ఇప్పటికైనా మమ్మల్ని విమర్శించడం మానుకో. మా గురించి.
నీ పదవి కాంక్ష లేకపోతే నువ్వు మేయర్గా ఈరోజు రాజీనామా చేసేందుకు సిద్ధమా? మా హక్కులను ప్రశ్నించితే మాపై తప్పుడు ఆరోపణలా? మీ తప్పులను మిమ్మల్ని ప్రశ్నించే వారిపై ఎదుటి దాడి చేయడమే మీ నైజమా? ఇప్పుడు అమెరికాలో ఉండి ఈ వీడియో ద్వారా పంపిన విషయాలను ప్రజలు గమనిస్తున్నారు. మున్సిపల్ చట్టంలో కల్పించిన హక్కులను మీరు కాలరాస్తే దానిని అమలు పరచాలని కలెక్టర్ గారిని కోరడం మేము చేసిన తప్ప. ఎందుకు నీవు అభద్రత గురవుతున్నావు? మేయర్ అహంకారంతో మహిళను అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు మహిళా ప్రజాప్రతినిధులు, మహిళలు అందరూ నాకు మద్దతు తెలిపారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.